Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పంజా ముస్తఫర్ ఖాన్ లోఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింస్ సోదరులతో ప్రార్థనలో పాల్గొనడం జరిగింది. నేను 3 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ పశ్చిమ నియోజకవర్గంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశాను. నన్ను ఈ ఇఫ్తార్ విందుకు పిలిచిన ముస్లింస్ సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు. ముస్లింస్ సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ముస్లింస్ సోదరులతో ఇఫ్తార్ విందులో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ముస్లింస్ సోదరులకు ఒకటే విన్నపం, మేము మానవత్వాన్ని నమ్ముకున్న వాళ్ళం, సెక్యులర్గా ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా మేము ఉంటాము. అల్లా ఆశీస్సులు మాకు ఉన్నాయి. ముస్లింస్ సోదరులు అందరూ చాలా జోష్గా ఉన్నారు. ఇక్కడే ఎమ్మెల్యే, ఎంపీగా గెలిచి మమ్మల్ని చట్టసభకు పంపించారు.
పవిత్ర రంజాన్ మాసంలో ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉపవాస దీక్ష విరమణ సమయంలో మేమందరం కలిసి ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థన చేయడం జరిగింది. నేను గత 3 సంవత్సరాల్లోనూ సేవా కార్యక్రమాల్లో ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి చోట సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమంలో ఉన్న సమయంలో వారందరూ ఇవాళ నన్ను ఇక్కడ ఆహ్వానించి, నన్ను ఇక్కడ సుజనా చౌదరి గారిని ఇద్దరిని ఆహ్వానించి ఇఫ్తార్ విందుకు ఆహ్వానించి అందరికీ నమస్కారాలు. అంతేకాకుండా మా ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు. Thank you.
మీరా గారు, బేగ్ గారు, బుద్ధా వెంకన్న అందరం కూడా ముస్లిం సోదరులందరికీ కూడా మేము ఒకే ఒక విన్నపం చేశాం. ముఖ్యంగా మానవత్వం ముఖ్యం. ఫస్ట్ మేము మానవత్వం నమ్ముకున్న వాళ్ళం, సెక్యులర్గా ఉంటాము. మీకు ఎటువంటి రకమైన కష్టాలు వచ్చినా మేము అడ్డుపడతాము, మీ ప్రాణానికి మేము అడ్డం ఉంటామని చెప్పే విషయం చెప్పడం జరిగింది. అల్లా ఆశీస్సులతో అంతా బ్రహ్మాండంగా జరుగుద్దని చెప్పి నా నమ్మకం. ముస్లిం సోదరులందరూ కూడా చాలా జోష్లో ఉన్నారు. డెఫినెట్గా ఇక్కడ డబుల్ ఇంజిన్ అంటే అక్కడ ఎంపీ, ఇక్కడ ఎమ్మెల్యే రెండు కూడా వాళ్ళు గెలిపించి మమ్మల్ని చట్టసభలకు పంపిస్తారని నాకు దృఢ నమ్మకం ఉంది. వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ ఆశీస్సులు చేస్తారు. అల్లా ఆశీస్సులతో అంతా బాగా జరుగుతుందని చెప్పి మేము సోదరులతో కూడా చెప్పడం జరిగింది. ఇన్షా అల్లా.